చంద్రమండల జిల్లా నరసింహంలో రెండు వందల యాభై ఎడకల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాం మొదట స్థానంలో గత కన్నా పన్నెండు సెకండ్ల నేను అటు మాత్ర నేనయ్యాం వేరన్నారు సింహ శ్రీ రామలమ్మ తల్లి అత్త శ్రీషౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు ప్రదర్శన ఉన్నాయి तीनन 2500 अडगोला दूर आम्ही 30 मिनिटा 12 सेकंदाला कोर्ट तेच कोणाई मदती स्थानाला तनासारोत्तम जपतंना 36 सेकंदा मंझला అహా రమ రమ ఆడి ఆడి కతలే jata పోడు బోడ రౌండ్ 752 గల కురాన్ని 2 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకోనై మాటచే స్థానమ

ఐదో వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి కొనసాగుతున్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి నిమిషం నలభై మూడు సెకండ్లు మొదటి స్థానానికి జల కొనసాగుతున్నాయి ఆహా సత్తా శ్రీష చౌదరి గారు శ్రీకృష్ణ చౌదరి గారు వేతపల్లం చిందూరు మల్లం మాపత్రి ఆరోగ్యతగా శ్రీ అభయంజనేశ్వశీస్లతో ఉదలపల్లి శ్రీనివాసరావు గారు కటమారె విజయం తమరు కారు పాలడకు మైడ్కొండర్ మన్నం గుంటూరు జిల్లా వారు రేగేగా ఉండాలి ఏడో రౌండ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానములో కనసాగు తమ జతకన్నా 1 నిమిషం 52 సెకండ్ల ముందుగా ఉన్నారు. ఏయ్ Hey! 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 कृष्ण <laughs> चौधर తొమ్మిది సెకండ్ల ముందు ఉన్నది శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల కాల్పేబుల్ అత్యంత శ్రీ శోకాపురి గారు శ్రీకృష్ణ చౌకరి గారు నరసింహ हा हा மொட்ட கலந்துரேன் दौड़ा हो रही है आओ देखा आ सुनो रुको रुको जरा कोट जनमदरकले वटते स्थान मला का स्वागत लांच्या करताना 2 मिनिट 29 सेकंद ला मुंदनजेला उनावी प्रिय रामलाल माताले आशीर्वाद कार्तिकेय सप्ताता श्री शर्मा तरी कर चौथ सरदार सरकार आता पालन चंद्रमला बाप्पा कतेला हमारा सिंहहारीरा नरसिंहहा